క్రీస్తు మమ్మల్ని కనికరింపుము.
క్రీస్తు మమ్మల్ని కనికరింపుము.
ప్రభువా మమ్మల్ని కనికరింపుము.
ప్రభువా మమ్మల్ని కనికరింపుము.
అపోస్తలుల విశ్వాస ప్రమాణం మన ప్రమాణం ఒప్పుకుందాం. భూమి ఆకాశములను సృజించిన సర్వశక్తి గల దేవుడు
దేవుని నమ్ముచున్నాను.
ఆయన ఏకకుమారుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు నమ్ముతున్నాను. ఈయన పరిశుద్ధాత్మ వలన గర్భమున ధరింపబడి కన్యైన మరియకు పుట్టి పొంతి పిలాతు అధికారం కింద శ్రమపడి సిలువేయబడి చనిపోయి సమాధి చేయబడినని, ఆయన లోకంలోనికి దిగినని, చనిపోయిన వారిలో నుండి మూడో దినము లేచి పరలోకమునకెక్కి సర్వశక్తి గల తండ్రి యగు దేవుని కుడి చేతి వైపున కూర్చుండి ఉన్నాడని, సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడ నుండి వచ్చునని నమ్ముతున్నాను. పరిశుద్ధాత్మ నమ్ముతున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘము, పరిశుద్ధుల సహవాసం, పాప క్షమాపణలు, శరీర పునరుత్థానము, నిత్య జీవము ఉన్నవని నమ్ముతున్నాము. ఆమేన్. ప్రత్యుత్తరం చదవండి అమ్మా.
కీర్తనలు.